చెల్లి, చూసావా అందరూ గణేష్ పండగ ఎంత బాగా చేసుకుంటున్నారో? కానీ మనం మాత్రం ఈ టిఫిన్ బండి దగ్గరే ఉండాల్సొస్తుంది. ఏం చేద్దామక్కా? ఒక్కరోజు ఈ టిఫిన్ కొట్టు పెట్టకపోతే మనకి రోజు గడవదు. నాకు ఎన్నో రోజుల నుంచి కోరిక వినాయక పండగ మన ఇంట్లో జరుపుకోవాలని. కానీ పండగ జరుపుకోవడానికి డబ్బులుంటే కదా. సర్లే చెల్లి, బాధపడకు. మనకంటూ ఒక రోజు వస్తుంది. ఆ మంచి రోజుల కోసమే ఎదురు చూస్తున్నానక్కా. అన్నీ సర్దుకుంటాయిలేవే. ముందు నువ్వు ఇడ్లీలోకి చట్నీ చేయి, కస్టమర్లొచ్చే టైం అయింది. సరే అక్కా అని హరిత లోపలికి వెళ్లి టిఫిన్కి కావాల్సినవి చేస్తూ ఉంటుంది. అలా రెండు గంటలు గడుస్తాయి. కాని ఒక్కరు కూడా టిఫిన్ కొట్టు దగ్గరికి రాలేదు. హరిత, ఏమిటివాళ ఒక్కరు కూడా టిఫిన్ తినడానికి రాలేదు? రెండు గంటల నుంచి ఒక్క కస్టమర్ కూడా రాలేదు. ఏమో అక్కా, మనమేమో అన్నీ రెడీగా ఉంచాం. ఇలాగైతే ఇవాళ మనం నష్టపోయినట్టే కదా అక్కా. ఏమో చెల్లి, చూద్దాం ఎవరైనా వస్తారేమో అని కస్టమర్ల కోసం చాలాసేపు ఎదురుచూడసాగారు. కాని ఒక్కరు కూడా టిఫిన్ కొట్టు దగ్గరికి రాలేదు. హరిత, ఇంక పదవే, ఎవరు కూడా వచ్చేలా లేరివ్వాలా. ఆ అవునక్కా, చెప్పడం మర్చిపోయాను. అందరూ వినాయకుడి ప్రసాదాల దగ్గరుంటారు. ఇంకా మన దగ్గరికి ఎందుకొస్తారు? మన పిచ్చి కాకపోతే. ఆ అవును హరిత, నువ్వు చెప్తుంటే నాకిప్పుడు బల్బు వెలిగింది. అందరూ ప్రసాదాల మోజులో పడి మన కొట్టుకెందుకొస్తారు? అక్క, ఇలా ఉంటే మనం చాలా నష్టపోతాం కదా. అవును చెల్లి, మనమే ఏదో ఒక మార్గం వెతకాలి. పద, ఇంకా కొట్టు మూసేసి ఇంటికి వెళ్దాం. ఆ సరే అక్క, వెళ్లేదారిలో పెద్ద వినాయకుడున్నాడు కదా, ఒకసారి అక్కడికి వెళ్ళి ఇంటికి పోదాం. సరే చెల్లి, పద పోదాం ఇంకా. అలా ఇద్దరూ కొట్టు మూసేసి వాళ్ళ వ్యాపారం గురించి బాధపడుతూ మాట్లాడుకుంటూ పెద్ద వినాయకుడి దగ్గరికి వెళ్లారు. అక్క, చూసావా ఎంత పెద్ద వినాయకుడి విగ్రహమో? చాలా బాగున్నాడు కదా వినాయకుడు. అవును హరిత, ఆ వినాయకుణ్ణి చూస్తుంటే ఇక్కడి నుంచి వెళ్లాలని కూడా లేదు అని ఇద్దరు వినాయకుడి దగ్గరికి వెళ్లి భక్తి శ్రద్ధలతో మొక్కుతారు. స్వామి వినాయక, నీ పండగ మేం చేసుకోవటానికి మా దగ్గర అంత డబ్బులు లేవు. మా టిఫిన్ కొట్టు కూడా సరిగ్గా జరగడం లేదు. మీరే మమ్మల్ని మంచి దారిలో నడపాలని కోరుకుంటున్నాను. స్వామి, టిఫిన్ కొట్టు సరిగ్గా జరగడం లేదని అక్క చాలా బాధపడుతుంది. నువ్వే మాకు దారి చూపించు. మళ్ళీ మా టిఫిన్ కొట్టు బాగా జరగాలని మమ్మల్ని ఇద్దరినీ దీవించు తండ్రి. అలా ఇద్దరూ వినాయకుణ్ణి మొక్కి ప్రసాదాలు తీసుకుని ఇంటికి బయలుదేరారు. అక్క, అన్నీ బాగుండుంటే మనం కూడా మన వీధిలో ఒక వినాయకుణ్ణి పెట్టేవాళ్ళం. మనకి అంత స్తోమత లేదులే చెల్లి. అలా మాట్లాడుకుంటూ ఇంటికి చేరారు. Chandrika ఆ రోజు ఏమీ తినకుండా ఆలోచిస్తూ ఉంటుంది. కాసేపటికి ఒక ఆలోచనొచ్చింది. చెల్లి, అందరూ వినాయకుడి దగ్గర ప్రసాదాలు పెడుతుంటారు కదా, ఆ ప్రసాదాలు మనమే చేస్తే? అర్థం కాలేదక్కా, వివరంగా చెప్పు. అదే చెల్లి, నిమజ్జనానికి ప్రసాదాలు పంచుతారు కదా ఊరందరికీ, అలా ప్రసాదాలు మనం చేస్తామని ఒప్పించుకుంటే ఎలా ఉంటుంది? వావక్కా, మంచి ఆలోచన. కానీ మనకి ఆర్డర్లు ఇస్తారంటావా? ప్రయత్నించి చూద్దాం చెల్లి.
సరేనక్కా, మన ఊరి పెద్దనడిగి చూద్దాం. హరిత పడుకో, ఇప్పటికే చాలా టైం అయింది. ఉదయాన్నే వెళ్లి ఊరి పెద్దయ్యనడుగుదాం. అలా ఆలోచిస్తూ అక్కా చెల్లెలిద్దరూ పడుకుంటారు. రాత్రంతా ఆలోచనలతో గడిపిన అక్కా చెల్లెళ్ళు ఉదయం తొందరగానే లేచి తమ ఊరి పెద్ద దగ్గరకు వెళ్లారు. పెద్దయ్యా నమస్కారం.
బాగున్నారా అమ్మాయిలు? టిఫిన్ కొట్టు ఎట్ట నడుస్తుంది?
పెద్దయ్యా, అదే మా సమస్య. పండుగ రోజు కస్టమర్లెవ్వరూ మా టిఫిన్ కొట్టుకి రావడం లేదు. అందరూ వినాయకుడి దగ్గర ప్రసాదాలకే వెళ్తున్నారు. అందుకే మేమొక ఆలోచన చేశాం పెద్దయ్యా. పండగ చివరి రోజు వినాయక నిమజ్జనానికి అందరికీ ప్రసాదాలు పంచుతారు కదా, ఆ ప్రసాదాల తయారీ మేమే చేస్తే ఎలా ఉంటుంది? మన ఊర్లో దాదాపు చాలా వినాయక విగ్రహాలు పెట్టారు కదా, ప్రసాదాలు చేసే ఆర్డర్లు మాకిప్పించండి పెద్దయ్యా.
బాగుందమ్మా మీ ఆలోచన. కానీ మీరిద్దరూ అన్ని ప్రసాదాలు చేయగలరా? పెద్ద సంఖ్యలో జనాలు వస్తారు కదా, అంతమందికి ప్రసాదాలు చేయడం అంటే కొంచెం కష్టంతో కూడుకున్న పని.
మేం చేయగలం పెద్దయ్యా. మా చేతి వంట రుచి మీకే తెలుసు. టిఫిన్ కొట్టు దగ్గర మీరెన్నిసార్లు మా వంటలు తిన్నారు? అవును పెద్దయ్యా, మేం కష్టపడి చేస్తాం. ఒక్క అవకాశం మాకివ్వండి.
సరే సరే, బాగుంది. మీరు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారంటే నేను కూడా ఒప్పుకుంటాను. ఈసారి ప్రసాదాల బాధ్యత మీకే, కానీ రుచి ఏమాత్రం తగ్గకూడదు, అర్థమైందా?
నిజమా పెద్దయ్యా? తప్పకుండా మీరే చూస్తారు కదా మా వంటల రుచి. ధన్యవాదాలు పెద్దయ్యా, మేము మీ నమ్మకాన్ని వమ్ము చెయ్యం. అలా ఊరి పెద్ద అక్కా చెల్లెలకి ప్రసాదాల పని అప్పగించాడు. ఇద్దరికీ కొత్త ఉత్సాహం వచ్చింది. అక్కా, ఇది మనకి చాలా పెద్ద అవకాశం. మనం బాగా చేసుకుంటే ఇక మీదట పండగల్లో మనకు పనులొస్తాయి. అవును చెల్లి, వినాయకుడు మన కోరిక విన్నట్టున్నాడు. మనం కష్టపడి బాగా చేయాలి. ఊరంతా మన ప్రసాదాల రుచి గురించే మాట్లాడుకోవాలి. అవునక్కా. అలా ఇద్దరూ ఇంటికొచ్చి అవసరమైన పదార్థాల జాబితా తయారు చేశారు. పప్పులు, బెల్లం, నువ్వులు, గోధుమ పిండి, నెయ్యి అన్నీ సర్దుకున్నారు. అక్కా, ఎంత పనున్నా నేను నీతో ఉంటాను. నువ్వు లడ్డూలు చేయి, నేను పులిహోర చేస్తాను. సరే చెల్లి, ఇద్దరం కలిసుంటే ఏ పని పెద్దది కాదు. అలా అక్కా చెల్లెలు ఉత్సాహంగా ప్రసాదాలు చేయటం మొదలుపెట్టారు. సాయంత్రానికి ఊరి పెద్ద చెప్పిన ప్రసాదాలన్నీ చేసి వినాయకుడి నిమజ్జనంలో పెట్టారు.
అమ్మా Chandrika, పర్వాలేదే, ఇద్దరు చేసినా చాలా తక్కువ టైంలో ప్రసాదాలు చేశారు. ఇదిగో, ఇది మీ మొదటి ఆర్డర్ కాబట్టి కాస్త తక్కువ డబ్బులు ఇస్తున్నాను. ఈ ప్రసాదాలు అందరికీ నచ్చితే మన ఊర్లో మిగిలిన వినాయక విగ్రహాల నిమజ్జనానికి కూడా మీకే ఆర్డర్ ఇస్తానమ్మా.
అలాగే పెద్దయ్యా. అలా అందరికీ Chandrika హరిత చేసిన ప్రసాదాలు నచ్చాయి. ఊర్లో కొన్ని వినాయక నిమజ్జనాలకి Chandrika వాళ్ళకే ఆర్డర్లు ఇస్తున్నారు ఊర్లో వాళ్ళు. అలా తొమ్మిదవ రోజు వచ్చింది. ఒక చిన్న పిల్లవాడు చేతిలో కాస్త డబ్బులు పట్టుకుని Chandrika దగ్గరికొచ్చాడు.
అక్కా, ఊర్లో అన్ని వినాయక నిమజ్జనాలకి మీరిద్దరే ప్రసాదాలు చేశారంట కదా. మేము కూడా ఒక చిన్న వినాయక విగ్రహం పెట్టుకున్నాం. మాకు కూడా ప్రసాదాలు చేస్తారా? తప్పకుండా చేస్తాం బాబూ. మరి ఎన్ని ప్రసాదాలు కావాలి మీకు? ఊరందరికీ సరిపడా కావాలక్కా. సరే బాబూ, మరి అంత డబ్బు నీ దగ్గరుందా? అక్కా, ఇదిగో ఈ డబ్బులు తీసుకో అని తన చేతిలో ఉన్న ముప్పై రూపాయలు చంద్రికకిచ్చాడు. ఆ డబ్బులతో అన్ని ప్రసాదాలు చేయలేం బాబూ, చాలా డబ్బు ఖర్చవుతుంది అనగానే పిల్లవాడు ముఖమంతా దిగులుగా పెట్టుకుని అక్కడే కూర్చున్నాడు. అక్కా, మనం ఇంటికోసం దాచుకున్న డబ్బులున్నాయి కదా, ఆ డబ్బులతో ఆ పిల్లవాడికి ప్రసాదాలు చేసి పెడదాం. ఆ సరే చెల్లి, అలాగే చేద్దాం అని ఆ పిల్లవాడి వినాయక నిమజ్జనానికి వాళ్లు దాచుకున్న డబ్బులతో ప్రసాదాలు చేసి పెడతారు. ఊర్లో ఉన్న అన్ని విగ్రహాల నిమజ్జనాలు అయిపోయాయి, ఒక్క విగ్రహంది తప్ప. అదే Chandrika వాళ్ల వీధి వినాయకుడు. అక్కా, మన వీధిలోని వినాయకుడి నిమజ్జనం ఇవ్వాలే. మనం దేవుడికి కొబ్బరికాయలు కొట్టాలి, ప్రసాదాలు సమర్పించాలి. అవును చెల్లి, మన వీధిలోని వినాయకుడి ప్రసాదాల ఆర్డర్ కూడా మనకే వచ్చింది. పద, సాయంత్రానికి అన్ని ప్రసాదాలు చేద్దాం అని సాయంత్రానికి ప్రసాదాలు చేస్తారు. వినాయకుడి నిమజ్జనం అంగరంగ వైభవంగా జరుగుతుంది. Chandrika వాళ్ళ ఇంటి వైపు వినాయకుడొచ్చాడు. చెల్లి, వినాయకుడొచ్చాడు, కొబ్బరికాయలు పూలు తీసుకురా అనగానే హరిత కొబ్బరికాయలు పూలు తీసుకొచ్చి ఇచ్చింది. Chandrika అవన్నీ పూజారికిచ్చింది. అప్పుడే పూజారి చంద్రికకు ఒక పూలదండ, కుంకుమ, ప్రసాదాలు ఇచ్చాడు. Chandrika సంతోషంగా అవన్నీ తీసుకుని ఇంట్లోకి వెళ్ళింది. హరిత, ఈ పూలదండ గుమ్మానికి కట్టు. అలాగే అక్క అని ఆ పూలదండని గుమ్మం దగ్గరికి తీసుకెళ్లి కట్టబోయింది. అప్పుడే అందులో నుంచి ఒక రూపాయి నాణెం కింద పడింది. అక్కా, అక్కా, చూసావా, ఒక రూపాయి నాణెం ఈ పూలదండలో ఉంది. అంటే ఇది ఆ వినాయకుడే మనకిచ్చాడేమో. అవును చెల్లి, ఈ రూపాయి నాణెం మనం మన టిఫిన్ కొట్టులో పెడదాం అని ఆ రూపాయిని టిఫిన్ కొట్టులోని డబ్బుల డబ్బాలో పెడతారు. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజు ఉదయాన్నే అక్కా చెల్లెలిద్దరూ టిఫిన్ కొట్టుకు వెళ్లారు. వెళ్లి చూడగానే అందులో డబ్బులున్నాయి. అక్కా, ఇది నిజమా కాదా? నాకర్థం కావడం లేదు. మనకిన్ని డబ్బులెక్కడి నుంచొచ్చాయి? హరిత, ఇది వినాయకుడి మహిమే. మనం మనసారా చేసిన సేవకి ఆయన మనకిచ్చిన దీవెన ఇది. చూసావా ఇది? మనం ఆ పిల్లవాడికి ప్రసాదం కోసం ఎంత డబ్బులిచ్చామో అన్ని డబ్బులే ఈ డబ్బాలో ఉన్నాయి చెల్లి. అంటే దేవుడే ఆ పిల్లవాడి రూపంలో మన దగ్గరకొచ్చాడన్నమాట. అవునక్కా, నిజమే. అలా ఇద్దరూ ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ రోజు నుంచి ఆ డబ్బాలో ఒక్క రూపాయి అలానే ఉంచారు. వాళ్లకు ఎంత కావాలో అంత డబ్బులు మాత్రమే వాళ్లు అందులో నుంచి వాడి మిగిలిన డబ్బులతో పేదవాళ్లకి అన్నం పెట్టేవారు. అలా వినాయక చవితి వాళ్ల జీవితాన్ని మార్చేసింది.
చెల్లి లే, కాలేజ్కి టైం అవుతుంది. అసలే ఈరోజు నీకు స్టార్ట్స్ ఎగ్జామ్ ఉందన్నావు. ఉందిలేవే, లేస్తున్నాను. రాత్రంతా చదివి చదివి లేటుగా పడుకున్నాను. అయినా ఈ హాస్టల్లో దోమలు మరీ ఎక్కువగా ఉన్నాయక్క. నేనే ఏదో ఒకటి చేస్తానులే దోమలు పోవటానికి. ముందైతే నువ్వు రెడీ అవ్వు, ఆలోపు మెస్కి వెళ్ళి టిఫిన్ తీసుకొనొస్తాను అని మెస్కి వెళ్ళింది. హరిత కూడా నిద్రలేచి ఫ్రెషప్ అవుతుంది. అలా కాసేపటికి ఇద్దరూ రెడీ అయి కాలేజ్కి బయలుదేరారు. అక్కా, మీ క్లాస్మేట్ వినోదేంటి ఈ మధ్య నీ చుట్టూ తెగ తిరుగుతున్నాడు? మీ మధ్య ఏం జరుగుతుందేంటి? అదేం లేదులేవే. అక్కా, నాకన్నీ తెలుసులేవే మీ లవ్ గురించి. నీకెలా తెలుసే? కాలేజ్ మొత్తం మీ ప్రేమ వ్యవహారం గురించి మాట్లాడుతుంటే నాకు తెలియకుండా ఎలా ఉంటుంది చెప్పు? అవునే, వినోద్ నన్ను లవ్ చేస్తున్నాడు. నేను కూడా అతన్ని ఇష్టపడుతున్నాను. ఈ విషయం నీతో చెప్పాలని చాలాసార్లు అనుకున్నాను, కానీ ఎక్కడ నువ్వు నన్ను తప్పుగా అనుకుంటావోనని చెప్పలేదు. లవ్ చేయడం తప్పేలా అవుతుందక్కా? అయినా ఈ విషయంలో నా ఫుల్ సపోర్ట్ నీకే ఉంటుంది. చాలా థ్యాంక్సే నన్ను అర్థం చేసుకున్నందుకు. పిచ్చక్కా, నీకు కాకపోతే ఎవరికి సపోర్ట్ చేస్తాను చెప్పు? కానీ మీరు మాత్రం తొందరపడి ఎలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. ముందు బాగా చదివి సెటిల్ అవ్వండి, ఆ తర్వాత ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకుందరు. సరే చెల్లి, ఈ విషయం మాత్రం అమ్మా నాన్నలకి తెలియకూడదు. నేను చెప్పనులేవే. సరే, నేను వెళ్తున్నాను, ఎగ్జామ్ టైం అయింది అని చెప్పి వెళ్ళిపోయింది హరిత. Chandrika కూడా తన క్లాస్కి వెళ్ళిపోయింది.
ఏంటి చందు ఇంత లేటుగా వచ్చావు? నీకోసం చాలాసేపటి నుండి వెయిట్ చేస్తున్నాను.
వినోద్, మన లవ్ విషయం మా చెల్లికి చెప్పాను.
అవునా? ఏముంది నా మరదలు?
తను కూడా మన లవ్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
హబ్బో, అందుకేనా మేడం గారు చాలా సంతోషంగా కనిపిస్తున్నారు.
సరే పద, క్లాస్లో అందరూ మనల్ని చూస్తున్నారు. అలా క్లాస్కి వెళ్ళిపోయారు. రోజులు గడుస్తున్నాయి. ఇప్పుడు Chandrika ఫైనల్ ఇయర్ చదువుతుంది. ఒక రోజున తనకి ఇంటి నుంచి ఫోన్ వస్తుంది. హలో, చెప్పమ్మా, ఏంటి ఈ టైంలో కాల్ చేశావు? అదేనే, మీ మామయ్య ఒక మంచి సంబంధం చెప్పాడు. ఎలాగో ఈ సంవత్సరం నీ చదువు కూడా అయిపోతుంది కదా, ఆ విషయం చెప్పాలని ఫోన్ చేశాను తల్లి. అమ్మా, నేను చదువయ్యాక జాబ్ చేయాలనుకుంటున్నాను. మంచి సంబంధమే, మళ్ళీ ఇలాంటి సంబంధాలు రావు. అమ్మా, నేను కాలేజీలో ఉన్నా, తర్వాత చేస్తాను అని ఫోన్ పెట్టేసింది. ఏంటి అమ్మా ఇంత సడన్గా పెళ్ళంటుంది? ఈ విషయం కాలేజ్ అయ్యాక వినోద్కి హరితకి చెప్పాలి అంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. సాయంత్రమయ్యింది. హరిత క్లాస్ నుంచి బయటకొచ్చింది. అక్క, ఏంటి అలా ఉన్నావు? ఏమైంది? చెల్లి, అమ్మ ఉదయం కాల్ చేసింది. ఏదో మంచి సంబంధం ఉంది, పెళ్లి చేసుకోమంటుంది.
ఇప్పుడేం చేయాలో నాకు అర్థం కావడం లేదు. ఏంటక్కా అమ్మ ఇంత సడన్గా ఇంత షాక్ ఇచ్చింది? నువ్వలా ఏడవకే, చూడలేకపోతున్నాను. అమ్మతో నేను వినోద్ని లవ్ చేస్తున్న విషయం చెప్పాలంటే భయంగా ఉంది. అక్క, నువ్వేం టెన్షన్ పడకు, ఏదో ఒకటి చేద్దాంలే. ముందు ఈ విషయం వినోద్కి చెప్పావా? లేదు హరిత, చెప్పలేదు. అమ్మ కాల్ చేసినప్పటి నుంచి అసలు నేను క్లాస్కే వెళ్ళలేదు. సరే పద, బావకి ఈ విషయం చెప్దాం. అలా వినోద్కి చెప్పాలని వెళ్తారు.
Chandrika, ఏమైంది? క్లాస్కి రాలేదు, కాల్ చేస్తే కూడా లిఫ్ట్ చేయలేదు.
అది వినోద్, అమ్మ కాల్ చేసి ఏదో పెళ్లి సంబంధం గురించి చెప్పింది. అది విన్నప్పటి నుంచి నాకు బాధేసి బయటే ఉన్నాను.
చందు, నువ్వేం టెన్షన్ పడకు. సంబంధాలు వచ్చినంత మాత్రాన అప్పుడే పెళ్లి జరిగిపోతుందా ఏంటి?
ఏమో వినోద్, నీ ప్లేస్లో మరెవ్వరినీ నా భర్తగా ఊహించుకోలేను. మనసులో నిన్ను పెట్టుకుని మరొకరిని పెళ్లి చేసుకోలేను. అలా అని ఇప్పుడు ఇంట్లో కూడా మన విషయం చెప్పలేను. చెప్తే నిన్ను నా నుంచి దూరం చేస్తారు. అక్క, ఇంతలా ఎందుకు ఆలోచిస్తున్నావు? నువ్వు బావ పెళ్లి చేసుకోండి. అమ్మా నాన్నలు పెళ్లి సంబంధాలు చూడకుండా కొన్ని రోజులు ఏదో ఒక ప్లాన్ ఇద్దాం. పెళ్ళా? మరి అమ్మ వాళ్ళకి తెలిస్తే? ఈ విషయం మన ముగ్గురు మధ్యలోనే ఉంటుంది, ఇంకెవరు చెప్తారు?
నిజమే చందు, మనం పెళ్లి చేసుకుందాం. నేనే మన చదువు అయ్యేలోపు ఏదైనా జాబ్ చూసుకుని ఆ తర్వాత మీ ఇంట్లో అడుగుతాను.
మీరింతలా చెప్తుంటే నేనెందుకు టెన్షన్ పడతాను? అలా మరుసటి రోజు ఉదయాన్నే గుడిలో వినోద్ Chandrika లు పెళ్లి చేసుకున్నారు.
Chandrika, ఇవాళ నుంచి మీరిద్దరూ హాస్టల్లో ఉండాల్సిన అవసరం లేదు. నేను ఒక మంచి ఇల్లు చూశాను. ప్రజెంట్ మన ముగ్గురం అక్కడే ఉందాం.
అలాగే వినోద్. హరిత, ఇప్పటికైతే పెళ్లి చేసుకున్నాను, మరి ఇంట్లో మేనేజ్ చేసేదెలా? పిచ్చక్కా, దానికోసం నేను ఒక మంచి ప్లాన్ వేశాను. ఏం ప్లానే? అక్కా, నాకు ఆరోగ్యం బాగాలేదని, నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యానని, ఏదో ఒక ఆరోగ్య సమస్యని ఇంట్లో చెప్దాం కొన్ని రోజులు. ఆ లోపు మీరిద్దరూ మంచి జాబ్ చూసుకుందరు. వావ్, మంచి ప్లాన్ చెప్పావు. మరి మామూలుగా ఉండదు మనతో. సరే ఆగు, ఇప్పుడే అమ్మకి కాల్ చేసి మన ప్లాన్ అప్లై చేద్దాం అని వాళ్ళమ్మకి కాల్ చేసింది. హలో అమ్మా, హరితకి కొంచెం హెల్త్ బాగుండడం లేదు, రోజు హాస్పిటల్కి వెళ్లాల్సొస్తుంది. ఏమైంది Chandrika హరితకి? ఇది హాస్టల్లో సరిగ్గా తినక నీరసంగా ఉంది. ఇంటికి పంపిద్దామంటేనేమో దగ్గరలోనే దానికి ఎగ్జామ్స్ ఉన్నాయి. అవునా, మరి ఎలా? నాన్నని పంపనా? వద్దులే అమ్మా, నేనున్నాను కదా దాన్ని చూసుకోవడానికి. సరే, చెల్లిని జాగ్రత్తగా చూసుకో అని కాల్ కట్ చేసింది. పెళ్లి సంబంధం గురించి అడుగుదామనుకున్నాను, కానీ హరితకి ఆరోగ్యం బాలేదు కదా, దానికి బాగయ్యాక ఈ విషయం గురించి మాట్లాడతాను అనుకుంటూ తన పని తాను చేసుకుంటూ ఉంది. అక్కా, అమ్మని భలే నమ్మించావే. ఇలా అబద్ధం చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ పరిస్థితుల వల్ల చెప్పాల్సొచ్చింది.
అలా రోజులు గడుస్తున్నాయి. ముగ్గురు కలిసి ఒకే ఇంట్లో సంతోషంగా ఉంటున్నారు. ఒక రోజున Chandrika వామిటింగ్ చేసుకుంది. అక్క, ఏమైంది? ఉదయం నుంచి నీరసంగా ఉంటున్నావు, వామిటింగ్స్ చేసుకుంటున్నావు. చెల్లి, నీకొక విషయం చెప్పాలి. నేను ప్రెగ్నెంట్ అయ్యాను. ఏంటక్కా ఇంత మంచి న్యూస్ని ఇంత బాధతో చెప్తున్నావు? కంగ్రాట్స్ అక్కా. చెల్లి, ఈ విషయం ఇంట్లో తెలిస్తే మన అమ్మా నాన్న పరిస్థితి ఏంటా అని ఆలోచిస్తున్నాను. అక్క, నువ్వేం టెన్షన్ పడకు. ఈ విషయాన్ని బావకి చెప్పావా? లేదు చెల్లి, వినోద్కి కాల్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది. అవునా, ఏదైనా పని మీద ఉన్నాడేమోలే అక్క, సాయంత్రం వస్తాడు కదా, అప్పుడు చెప్దాం. అలా వినోద్ కోసం రాత్రి వరకు ఎదురు చూశారు. కాని వినోద్ ఇంటికి రాలేదు. అతని ఫోన్ కలవడం లేదు. చెల్లి, ఏంటిది? వినోద్ ఉదయం నుంచి మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి ఉంచాడు. అసలు ఎక్కడికి వెళ్ళాడు? పద వెతుకుదాం. అలా చాలా చోట్ల వెతుకుతారు. కాని ఎక్కడా కూడా వినోద్ కనిపించడు. అలా రెండు రోజులు గడిచాయి. కాని వినోద్ జాడ తెలియలేదు. చెల్లి, అసలు వినోద్ ఏమైనట్టు? మనల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళాడు? నేను ప్రెగ్నెంట్ అని ముందే తెలిసి వదిలేసి వెళ్ళిపోయాడా? అక్క, బావ అలా చెయ్యలే, నువ్వెళ్ళి రెస్ట్ తీసుకో, బావ గురించి నేను కనుక్కుంటాను. అలా రోజులు గడుస్తున్నాయి. కాని వినోద్ మాత్రం కనిపించడు. Chandrika వాళ్ళ ఇంట్లో సంబంధాలు కూడా చూడటం మొదలుపెట్టారు. ఒక రోజున Chandrika తల్లి సురేఖ కాల్ చేసింది. Chandrika, నీకు మంచి అబ్బాయిని చూశాం. అబ్బాయి చాలా బావున్నాడు. అబ్బాయి వాళ్ళు చాలా రిచ్చు. అందుకే ఆలస్యం చేయకుండా ఓకే చేశాం. ఇంకో పది రోజుల్లో మంచి ముహూర్తం ఉందట. ఆ ముహూర్తానికి పెళ్లి ఖాయం చేశాం. అమ్మ, ఏంటమ్మా ఇంత సడన్గా? మీరైతే ఇంటికి రండి ముందు, వచ్చాక అన్నీ మాట్లాడుకుందాం అని ఫోన్ పెట్టేసింది. ఇంకా చేసేదేమీ లేక Chandrika హరితలు ఇంటికొచ్చారు. పెళ్లికి రెండు రోజులు మాత్రమే ఉంది. చెల్లి, నాకు ఆల్రెడీ పెళ్ళయింది. ఇప్పుడు నేను గర్భవతిని కూడా. అమ్మ వాళ్ళు నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా పెళ్లి ఫిక్స్ చేశారు. ఇప్పుడేం చేద్దాం? నాకు కూడా ఏం అర్థం కావడం లేదక్కా. చెల్లి, ఒక పనిచేస్తే అబ్బాయి వాళ్ళింటికి వెళ్ళి జరిగిందంతా చెప్తే. కానీ అతని అడ్రస్ తెలీదు, ఫోన్ నెంబర్ కూడా తెలీదు కదక్కా. అవును చెల్లి, మరిలా? అక్క, వెడ్డింగ్ కార్డు మీద అడ్రస్, ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, దాని ద్వారా కాల్ చేసి చూద్దాం. ఆ అవును చెల్లి, ఈ రాత్రే వెళ్దాం. సరే అక్క, నేను ఒకసారి అబ్బాయికి కాల్ చేసి మాట్లాడాలి అని చెప్తాను అని కాల్ చేసి కలవాలని చెప్పింది ఆ అబ్బాయికి. అలా అందరూ పడుకున్నాక అక్క చెల్లెలిద్దరూ పెరట్లో ఉన్న గోడ దూకి అబ్బాయి వాళ్ళింటికి వెళ్లారు. అక్క, ఇదే అతనిల్లు. అదిగో అక్కడున్న అతనే పెళ్లి కొడుకు. మాస్కులో ఉంటారని చెప్పాడు, ఎవరూ చూడకూడదని. అదేంటలా? పెళ్లి కొడుకుని చేశాక బయటకు రాకూడదంట, అది వాళ్ళ ఆచారమంట. మనల్ని కూడా మాస్క్ వేసుకుని రమ్మన్నాడు. ఇదిగో మాస్క్ వేసుకో. అలా ఇద్దరూ అతని దగ్గరికి వెళ్లి జరిగిందంతా చెప్పారు. కాని అబ్బాయి ముఖంలో మాత్రం ఎలాంటి మార్పు లేదు.
మేమైతే జరిగిందంతా చెప్పామండి. ఇంకా మా అక్క మనసులో అతనే ఉన్నాడు.
మీరెన్ని చెప్పినా నేను Chandrika ను మాత్రమే పెళ్లి చేసుకుంటాను. ఎందుకంటే తనకి నాకు ఆల్రెడీ పెళ్ళైంది కాబట్టి.
ఆ మాటలు విన్న ఇద్దరూ ఆశ్చర్యంగా చూస్తారు. అప్పుడే ఆ అబ్బాయి మాస్క్ తీస్తాడు.
సరే అయితే ఆ అబ్బాయినే చేసుకోండి, మీ ఇంట్లో నేను ఒప్పిస్తాను.
ఏంటి వినోద్, నువ్వా? ఏమైపోయావు ఇన్ని రోజులు?
నువ్వు ప్రెగ్నెంట్ అని నాకు తెలుసు, అందుకే మీ ఇంట్లో తెలిస్తే ప్రాబ్లం అవుతుందని మీ వాళ్ళతో మాట్లాడమని నేనే చెప్పాను. మీ అమ్మ చెప్పిన సంబంధం ఎవరిదో కాదు, అది నేనే.
అది విన్న Chandrika కు ఆనంద బాష్పాలు ఆగలేదు. ఇన్ని రోజులు నిన్ను చాలా మిస్ అయ్యాను, ఇక మీదట నన్ను అలా వదిలేసి వెళ్ళకు అని వెళ్ళి వినోద్ని హగ్ చేసుకుంటుంది.